ఈరోజు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వము మేనిఫెస్టోను విడుదల చేసింది. ఈ మేనిఫెస్టోలో ఈ రాష్ట్రంలో సుమారు ఇరవై లక్షల మంది అగ్రిగోల్డ్ బాధిత కుటుంబాల యొక్క బాధను పట్టించుకోలేదు, కనీసం ఎక్కడ ప్రస్తావన చేయలేదు. గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అగ్రిగోల్డ్ బాధితులకు మేమంతా ఉన్నామని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రసంగాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు గత మేనిఫెస్టోలో కూడా నేను ఈ ప్రభుత్వం వస్తే మూడు నెలల్లోనే చిన్న మదుపుదారులందరికీ పదకొండు వందల యాభై కోట్లు ఇస్తానని, ఆరు నెలల్లోనే పూర్తి న్యాయం చేస్తానని, అగ్రిగోల్డ్ యాజమాన్య దొంగల బాధ్యత నేను తీసుకుంటానని పదే పదే మాట ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న సుమారు పంతొమ్మిదిన్నర లక్షల మంది బాధిత కుటుంబాలతో ఓట్లేయించుకుని నూట యాభై ఒక్క సీట్లను గెలుచుకున్నారు. మరి ఐదు సంవత్సరాలు ముగుస్తున్నా అరాకొరా తప్ప పూర్తి న్యాయం చేయలేదు. అగ్రిగోల్డ్లో యాజమాన్యం దగ్గర నుంచి ఏదైతే అటాచ్మెంట్ చేసుకున్న ఆస్తులు విలువ సుమారు ఇప్పుడు ముప్పై వేల కోట్లకు మించి ఉన్నది. కానీ ఈ రాష్ట్రంలో ఇవ్వాల్సిన బాధితులకు ఇవ్వాల్సింది అన్ని రాష్ట్రాలతో కలుపుకుని ఏడు వేల కోట్లు మాత్రమే. మరి ఇది న్యాయం చేయడంలో ఎందుకు ప్రభుత్వము మిన్నవేషాలు లెక్క లెక్కడుతుంది? మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా మేనిఫెస్టోలో కూడా మా అంశాన్ని ప్రస్తావిస్తారని మేము ఎదురు చూసే ఉన్నాం. కానీ ఈరోజు అది జరగలేదు. ఖచ్చితంగా గత ప్రభుత్వానికి ఏదైతే గతి పట్టిందో ఈ మోసపూరిత జగన్మోహన్ రెడ్డి హామీలకి మరి మేము ఏదైతే పెద్ద ఎత్తున ఆ రోజు ఓట్లేసి గెలిపించుకున్నామో మరి ఈ రోజు మమ్మల్ని పట్టించుకున్న నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్న బాధితులు అందరము కూడాను వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్న అసోసియేషన్ నాయకత్వాలన్నింటినీ కూడా మేము ఈ రోజు పిలుపునిస్తా ఉన్నాం. ఈ వైసీపీ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి పెట్టిన గతే పట్టించే విధంగా అవసరమైతే క్యాంపెయిన్ చేయాలని మీటింగ్లు పెట్టాలని మేము పిలుపునిస్తా ఉన్నాం. మరి దీన్ని చూసుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో చేసిన పొరపాటు చేయరని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో కానీ లేకపోతే బహిరంగ సభల్లో కానీ అగ్రిగోల్డ్ బాధితుల అంశాన్ని తీసుకుంటారని మేము ఆశిస్తా ఉన్నాం. మరి దాని మీద మా రాష్ట్ర గౌరవాధ్యక్షులు MUPPALLA NAGESWARA RAO గారితో మాట్లాడి తగు నిర్ణయాన్ని తీసుకుని త్వరలోనే వెల్లడిస్తామని, ఈ రాష్ట్రంలో ఉన్న అగ్రిగోల్డ్ బాధితులందరికీ ఎవరైతే అండగా ఉంటారో వారి వారికే మా ఓట్లు వేసి గెలిపించుకుంటామని పిలుపునిస్తా ఉన్నాం.